హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం ఒక మంచి రెసిపీ చేసుకుందామండి. మా నానమ్మ చేసే చామగడ్డ పులుసు చూపిస్తాను. సాధారణంగా ఆలుగడ్డ అంటే ఎవరైనా ఈజీగా చేసేసుకుంటారు, కానీ చామగడ్డ అంటే ఎందుకో ఎవరు ఇష్టంగా తినరు. కానీ ఈరోజు ఈజీగా, సింపుల్గా, టేస్టీగా మంచి పులుసు చేసి చూపిస్తాను రండి. దానికి కావాల్సింది నేను ఒక పావు కిలో చామగడ్డ తీసుకున్నానండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, అల్లం పేస్టు, పోపు దినుసులు, చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, ధనియాల పొడి, టమాటా, ఎండుమిర్చి, చిటికెడు అల్లం. ప్రాసెస్లోకి వెళ్తే ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసుకున్నాను. పోపు దినుసులు వేసేద్దాము. ఆవాలు, జీలకర్ర, మెంతులు. పోపు వేగిందండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి వేయించాను. అవి వేగాయి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. అల్లం వెల్లుల్లి వేగిపోయింది. కొంచెం ఉప్పు, పసుపు వేద్దాం. పులుసు కూరలో ఎప్పుడైనా ఎక్కువగా ఫ్రై అవ్వకూడదండి, కొంచెం దోరగా వేయించుకుంటే చాలు. ఇప్పుడు టమాటా వేసేద్దాం. మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గిద్దాం. టమాటా మగ్గాయండి. తగినంత కారం వేద్దాం. కారం వేగిపోయింది. ఎప్పుడైనా కారం కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న ఒక పావు కిలో చామదుంపల్ని ఇందులో వేసేద్దాం. వీటిని ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై అవనిద్దాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో? చూసారా, చామదుంపలు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు తీసి పెట్టుకున్నటువంటి చింతపండు పులుసు ఇందులో వేసేసుకుందాం. ఓకే అండి, తగినంత పులుసు వేసుకున్నారు కదా, పులుపు చూసుకొని ఉప్పు కారం చూసుకొని ఫైనల్గా ధనియాలు, జీలకర్ర పౌడర్ వేయండి. అలాగే చిటికెడు బెల్లం అండి. పులుసులో ఎప్పుడైనా కొంచెం బెల్లం వేస్తే బాగుంటుంది. మీకు ఇష్టమైతే వేసుకోండి, నేను వేస్తున్నాను. ఓకే, ఇప్పుడు మూత క్లోజ్ చేసేసి బాగా మరిగించేద్దాం. ఫైనల్గా కొత్తిమీర వేసి స్టవ్ ఆపేసానండి. మనం పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఓకే అండి, ఫైనల్గా మా నానమ్మ చేసే చామగడ్డ పులుసు తయారైపోయింది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching. Bye అండి. అలాగే వీడియోకి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.